హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Kannada Bigg Boss fame heroine Divya సురేష్పై hit and run case నమోదైంది. బైకును ఢీకొట్టి ఆపకుండా వెళ్లిపోయిన ఘటనలో పోలీసులు ఆమె కారును సీజ్ చేసి కేసు ఫైల్ చేశారు. ఈ యాక్సిడెంట్లో ఒకరికి కాలు ఫ్రాక్చర్ కాగా, దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. Kannada heroine, Bigg Boss fame Divya సురేష్పై కర్ణాటక పోలీసులు కేసు నమోదు చేశారు. బైకును ఢీకొట్టి ఆపకుండా వెళ్లిన కేసులో దివ్య సురేష్పై కేసు ఫైల్ అయింది. అక్టోబర్ 4న నిత్యా హోటల్ సమీపంలో జరిగిన ఈ యాక్సిడెంట్ తాలూకు సీసీటీవీ ఫుటేజ్ను చూసిన తర్వాత దివ్యపై కేసు నమోదు చేశారు పోలీసులు. Kannada heroine, Bigg Boss fame Divya సురేష్పై hit and run case నమోదైంది. అక్టోబర్ 4న తెల్లవారుజామున అర్ధరాత్రి 1:30 గంటల సమయంలో బెంగళూరులోని నిత్యా హోటల్ సమీపంలో దివ్య సురేష్ కారు బైక్ను ఢీకొట్టినట్లు సమాచారం. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీని ధృవీకరించిన తరువాత పోలీసులు దివ్యపై కేసు నమోదు చేశారు. ఈ యాక్సిడెంట్లో అనిత కాలు తీవ్రంగా ఫ్రాక్చర్ అయింది. చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించారు. అలాగే కిరణ్, అనూషకు స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో అనిత వైద్య సంరక్షణలో నిమగ్నమై ఉన్నందున ఫిర్యాదు దాఖలు చేయడంలో ఆలస్యం అయిందని కిరణ్ పోలీసులకు చెప్పాడు. యాక్సిడెంట్ చేసిన కారు దివ్య సురేష్దిగా గుర్తించిన పోలీసులు ఆమెను విచారించారు. అనంతరం కేసు నమోదు చేసి కారును సీజ్ చేశారు. ఇక అనిత కాలు ఫ్రాక్చర్ కావడంతో ఆస్పత్రిలో చేరినట్లు, ట్రీట్మెంట్కు రూ. 2 లక్షలు ఖర్చు అయినట్లు, తమకు న్యాయం చేయాలని కిరణ్ ఫిర్యాదులో కోరాడు. ఇకపోతే దివ్య సురేష్ చేసిన యాక్సిడెంట్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అందులో కిరణ్ వాళ్లు కలిసి బైక్లో ఆస్పత్రికి వెళ్తున్నారు. మరోవైపు దివ్య తన కారులో వస్తోంది. ఓ మూల వద్ద ఎదురుపడిన బైక్ను దివ్య తన కారుతో ఢీ కొట్టింది. దాంతో ముగ్గురు రోడ్డు పక్కన పడిపోయారు. మొత్తం మీద కన్నడ నటి Divya Suresh hit and run కేసులో చిక్కుకోవడం, ప్రమాదంలో బాధితులకు గాయాలు కావడం, వీడియో వైరల్ అవ్వడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఈ కేసు విచారణలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి.